మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని తీవ్ర విమర్శలు చేశారు. బీఆర్ఎస్ నాయకులు తమ కుటుంబ అభివృద్ధి కోసం మాత్రమే పనిచేశారని, ప్రజల సంక్షేమాన్ని విస్మరించారని మంత్రి వివేక్ ఆరోపించారు. అభివృద్ధి గురించి ఆలోచించకుండా కేవలం కమిషన్ల కోసం మాత్రమే పనిచేస్తారని మండిపడ్డారు. గత ప్రభుత్వం ప్రజలకిచ్చిన మాటల్లో ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదని దుయ్యబట్టారు.
టీఆర్ఎస్ నాయకులు వేలాది కోట్ల కమిషన్లు దోచుకొని ప్రజలకు ఏదైతే న్యాయం చేయాలో అది న్యాయం చేయలేదు. ఇంకోవైపు మీరందరూ చూస్తున్నారు బీజేపీ పార్టీ మనందరికీ ఈసారి యూరియా కొరత ఉన్నదంటే కేవలం కేంద్రం వల్లనే మనకు యూరియా కొరత ఉంది. మనకు ఈ రాష్ట్రానికి ఏదైతే ఏడు లక్షల టన్నుల యూరియా ఇవ్వాలనో ఆ యూరియా కేవలము యాభై శాతం వరకు సరఫరా చేస్తుంది. నేను ఎంపీగా ఉన్నప్పుడు మా రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ అది బీజేపీ హయాంలో మూతపడ్డది. కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారితో అప్పుడు నేను కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు వారితో మాట్లాడి చర్చించి పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి ఆ ఫర్టిలైజర్ ప్లాంట్ని మళ్ళా రీఓపెన్ చేయించడం జరిగింది. దాని వలన ఈ రోజు మనకు నేను ఆ రోజు ఏదైతే ఆ ప్లాంట్ని ప్రారంభమిస్తే ఈ ప్రాంత ప్రజలకు, తెలంగాణలో నార్త్ తెలంగాణలో ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా యూరియా కొరత ఉండొద్దని చెప్పి ఆ ప్లాంట్ మనము రీఓపెన్ చేయించడం జరిగింది. ఈరోజు ఆ ప్లాంట్ బీజేపీ హయాంలో ఎప్పుడు కూడా అది పది పది రోజులకు ఏదో రిపేర్స్ అని చెప్పి దాన్ని బంద్ కావటం జరుగుతుంది. అందుకోసానికే కొరత వచ్చింది. బీజేపీ ప్రభుత్వము ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవటం లేదు. మనం ఈ మూడు పార్టీలు చూసుకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల మేలు కోసం పనిచేస్తుంది. సో మనం ఇది దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. మాట్లాడేస్తుంది ఆయన ఏం లేదు నాకు మాట్లాడనీకి, అవునా కదా? ప్రభుత్వం ఎంత మంచిగా పనిచేస్తుంది, ప్రభుత్వంలో నిజంగానే మన రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నప్పటికీ కూడా ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంటే మీరే ఊహించుకోవచ్చు. ఎట్లా ఎవరైనా సంసారం మనం ఇల్లు నడిపిస్తుంటాము, ఇన్ని అప్పులు చేస్తే సంసారం నడుస్తుందా? నిజంగా చెప్పండి. సో ఇట్లాంటి నెలకు ఐదు వేల కోట్ల రూపాయలు ఖాళీ మిత్తి కట్టడంలోనే పోతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. అంటే నిధులు ఎక్కడుంటాయి? ఇన్ని గ్యారంటీలు అమలు చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వము మీరు ఆలోచించుకోవాలి.
ఏది ఏమైనా కానీ ప్రజలకు మేము మాట ఇచ్చినాము, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటామని చెప్పి అన్ని గ్యారంటీలు ఒక్కొక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నేను మొత్తం రాష్ట్రంలో తిరుగుతున్నా, అన్ని చోట్ల కూడా ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఎందుకు సంతోషిస్తున్నారు సార్? ప్రజలకు ఏదైతే ఇంటి కప్పు ఉండాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో అన్ని నియోజకవర్గాలలో మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ కావడం జరిగింది. నేను చాలా చోట్ల కూడా అడిగితే నలభై శాతం వరకు అందరూ బేస్మెంట్ వరకు కూడా కట్టుకోవడం జరిగింది. అంటే ఆ లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వచ్చింది. లక్ష రూపాయల అకౌంట్లో వచ్చిందంటే మళ్ళా కాలమ్స్ స్లాబ్స్ వేసుకొని మొత్తం ఇల్లు కూడా పూర్తిగా చేసుకుంటారు. అదొక కళ. కాంగ్రెస్ పార్టీ పన్నెండు సంవత్సరాల క్రితం ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిందో ప్రజలకు, బీద ప్రజలకు, వీళ్ళందరూ.